తో ఓటు గుద్దిస్తాం. బాచి, నీకు పాలిటిక్స్ తెలీదు. Leave it to me. Out of the box thinking, I take care. Bottles పెట్టారా?
ఈ ఫాల్త్ గానికేమో మ్యాటర్ తెలియదు, అన్ని తెలిసి నేనేమో ఎవరికి షేర్ చేసుకోలేను. ఈ క్రైమ్స్ లో నన్ను అవాయిడ్ చేసేయండి సార్.
కుదరదు, నా కంపెనీ కావాలి.
ఏరా, బాయిల్ పీనట్ మసాలా లేదా?
ముందే చెప్పొచ్చు కదమ్మా.
నోర్లేస్తుందేంట్రా, అడుక్కు తినే ఎదవా.
అదేంట్రా, చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయలేదా?
తెచ్చింది అర కేజీ, దీంట్లో అన్ని ఐటమ్స్ ఎక్కడొస్తాయి మేడం?
ప్రతిదానికి ఏదో ఒకటి చెప్పు పందిలాగా.
మేడం, మొన్న ఇల్లు దులిపించుకున్నప్పుడు నెట్ఫ్లిక్స్ పాస్వర్డ్ ఇస్తా అన్నారుగా, ఇస్తారా?
నీ బతుక్కి నెట్ఫ్లిక్స్ ఎందుకురా? ఆ?
లస్ట్ స్టోరీస్ టూ వచ్చిందంట. రోజు ఓ పావుగంట చూసుకుంటే జస్ట్ రిలాక్సేషన్ అంతే.
రాస్కెల్, ఆడవాళ్లతో ఎలా మాట్లాడాలో తెలీదురా? నోట్లో బాటలు గుక్కేస్తాను యాతవా.
బాబాయ్, ఈ వయసులో ఏంటి చాకరీ? డిస్కస్టింగ్.
ఎవడ్రా నువ్వు?
బిల్డర్ బుల్ రెడ్డి గారు అబ్బాయినండి.
బుల్రెడ్డి గాని కొడుకువారా నువ్వు? ఎంత ధైర్యం రా ఇడికి రానికి నీకు.
స్లిప్ అవ్వకు. బాబు మనందరికి జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి వచ్చాడు.
అవును sir.
As a treasurer, I have all details on finger tips. We suffered financial loss of ten crores.
ఇచ్చేస్తానండి.
Brother చెప్పింది అసలు ఈ పదిహేను ఏళ్ళ వడ్డీ సంగతి ఏంటి?
ఇచ్చేస్తానండి.
చక్ర వడ్డీ twenty eight crores brother. Total thirty eight brother.
ఇచ్చేస్తానండి.
చెప్పాను కదా బాబు, హార్ట్ ఎక్స్ట్రా లార్జ్.
అడ్డమైన వాటికి జిఎస్టీలు అంటున్నారు. అప్పు మీద ఉండదా? దాంతో కలిపి నలభై.
ఇచ్చేస్తాను మ్యామ్.
ఇంకొంచెం ఎక్కువ అడగాల్సిందేమోనే.
సార్, కన్స్ట్రక్షన్ టైంలో నాన్నగారు కొలెక్టర్ కింద టెన్ ఏకర్స్ పెట్టారు కదా, ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తే.
అది ఎక్కడుంది? అది అమ్మేసే కదా ఈ టవర్స్ లేపా.
కోకాపేట ల్యాండ్ అమ్మేశారా? బాబాయ్, నీకు తెలుసా?
తెలీదురా, అసలు మనకంత ల్యాండ్ ఉందని కూడా తెలియదు.
మా ల్యాండ్ మాకు తెలియకుండా ఎలా అమ్మేస్తారు?
ఏమ్రా ఈ సెటిల్మెంట్ సీన్ కనుక్కుంటే ఆవాజ్ వస్తుంది. నువ్వు ముందు నలభై కోట్లు కట్టువే.
ఈ రోజు కోకాపేటలో ఎకరం నలభై కోట్లు అంటే మీరే మాకు మూడు వందల అరవై కోట్లు ఇవ్వాలి. ఏం బాబాయ్?
మూడు వందల అరవై కోట్ల?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా?
కష్టపడినా, బ్యాంకులకు లంచం ఇచ్చినా, హిందువులకు దావత్ ఇచ్చినా, డాక్యుమెంట్స్ బయట తెచ్చినా, కొననీకి పార్టీని పట్టినా, మీ నాయన సంతకం ఫోర్త్ చేసిన.
And one more thing, while completing the construction we suffered emotional stress.
మరి మా బాబాయ్ సఫరింగ్ మాట ఏంటి? ఫిజికల్ గా, ఎమోషనల్ గా, సైకలాజికల్ గా నరకం చూసేటి పాపం పెద్ద ఆయన. స్విగ్గీ పైన వాడుకున్నట్టు వాడుకున్నారు. మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. అలాంటి మాకు ఇవ్వండి, లేదా ప్రెసెంట్ ప్రైస్ కట్టండి అంతే.
ఏమ్రా నగరాలా?
పది ఎకరాలు.
నువ్వు దుర్మంకున్నావురా? బట్టే బాస్ బద్మాష్ బేకు అవునా? నేను గమనుడు నరుకుతా. అవులే సాలే కూట్లే నీ దమ్ముంటే రారా చూసుకుందాం, కొట్టుకుందాం. ఇటా నీ తొక్కి నరం తీయకపోతే నా పేరు పీపీ సాంబశివరావు కాదురా. ఏమ్రా ఇంకా ఈయన ఉన్నావు? పోరా నీ అబ్బా, నీ అబ్బా.
No father.
ఏ నువ్వుగా ఆడొక లెక్క. ఏయ్, ఇంకా చూస్తున్నావురా? పోరా నీ అబ్బా.
What did you say?
నీ అబ్బా అన్నారా? నీ అబ్బా.
చెప్తే విన్నారా? పైగా నేను ఆడంగుంటా.
ఏలే, బీపీ టాబ్లెట్ మర్చిపోయినా, అందుకే జర కంట్రోల్ తప్పినా.
అవన్నీ సెటిల్మెంటింగ్ చేసుకున్నా. జర నువ్వే మాట్లాడరా. అదే
ఈ పెంట్ హౌస్ బాబాయ్ గారి పేరు మీద రిజిస్టర్ చేయాలి.
But what about our entertainment?
నువ్వు బ్లడీ రిటైర్డ్ ఫెలో, నీకెందుకు నా ఎంటర్టైన్మెంట్? అలాగే బాబు, ఎరా.
ఏనాడన్నా మనం సరదాగా కూర్చుంటామంటే జాలిగా కాదంటాడా?
అంటాడు. జాలి గతాన్ని మర్చిపోడు. మీ వల్గర్ బిహేవియర్ మొత్తం నా బుక్ లో కాదు, బుర్రలో ఉంది.
ఈ కమ్యూనిటీకి నాన్నగారి పేరు పెట్టాలి. ఏదైనా టైటిల్ సైజ్ చేయండి చూద్దాం.
బుల్ రెడ్డి బజార్.
ఇదేమన్నా రైతు బజార్ రా? Mansion, Bull Reddy mansion.
అదిరిపోయింది, ఇంకా చేసి కొట్టేద్దాం.
ఉండవే, ఇంకా గతం కాలే. నాన్నగారికి ఆరు అడుగుల కాంస్య విగ్రహం పెట్టాలి.
అవి జనరల్ గా లెజెండరీ పీపుల్ కదా పెడతారు.
మీలాంటి నిష్ఠ దరిద్రుల కోసం మూడు వందల అరవై కోట్లు త్యాగం చేశాడంటే ఆయన లెజెండ్ కాదేంట్రా?
అఫ్ కోర్స్ is legend, పెట్టేద్దాం.
బాబాయ్, నీకేమైనా డిమాండ్స్ ఉన్నాయా?
ఒక్కటుంది.
ఏంటి?
నెట్ఫ్లిక్స్, అమెజాన్, హాట్స్టార్, ఆహా, ఓహో, ఆల్ పాస్వర్డ్స్ నాకు కావాలి. సినిమాల్లో హీరోలు వాడుతుంటారు, అదిరిపోయినాయి.
అన్ని బిగ్ బ్రాండ్సే. ఎలా ఉన్నాయి బాబాయ్?
భలే ఉన్నాయిరా. నువ్వు వాడుకున్నాక నాకు ఇవ్వా?
ఇవి మొత్తం నీకే బాబాయ్.
బ్రాండ్ నువ్వు బట్ల. మరి ఆ చెప్పులు ఆ షూస్ ఒకేలాంటి చెప్పులు వేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరికరా.
నీకే. అన్ని నీకే.
Thanks రా. దరిద్రంలో కూరుకుపోయిన నన్ను బయటికి లాగటానికి ఆ దేవుడే నిన్ను పంపించాడు.
ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను లవ్ చేసిన అమ్మాయి కోసం ఇక్కడికి వచ్చాను. దానికి కొంచెం హెల్ప్ కావాలి.
నాకు పరువు ఇచ్చావు, నీకు ప్రాణం ఇచ్చేస్తాను. ఇంతకే అమ్మాయి రూపురేఖలేంటి, గుణగణాలేంటి?
అంటే తినలేము. వచ్చాను.
అమ్మా, అయ్యగారి పాత బట్టలు చెప్పులుంటే ఇప్పించండి అమ్మా, మీ పేరు చెప్పుకుంటాను.
ఎన్నిసార్లు ఇయ్యాలరా కరువు కొట్టేదవా?
పోనీ ఆ ఫ్రిడ్జ్ లో ఉన్న కూరలన్నీ ఇవ్వండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. స్మెల్ అదిరిపోతుంది రా శ్యామ్. వెరైటీలు గట్టిగా చేయించినట్టున్నావు. ఏం కస్తూరి?
షూజు
బాల్ మ్యాన్ వన్ ల్యాక్ ఎప్పుడూ చూసుండవు. బయట ఇప్పాలా?
అక్కర్లేదు, వచ్చేయండి. ఆ బాబు, వంటలు ఎలా ఉన్నాయి?
చాలా.
మీ ఆవిడతో కర్రీ పాయింట్ పెట్టించు అంటది కదా నెక్స్ట్ లెవెల్ అని, ఆ లెవెల్లో ఉంటది.
అంకుల్, మీ మీ పిల్లలు?
నీ కంటికి బాలాకుమార్లా కనపడుతుందా? ఆల్రెడీ పెళ్లిడికి వచ్చిన కూతురుంది.
అవును బాబు, పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాం. మీ సర్కిల్లో ఎవరైనా నెక్స్ట్ లెవెల్లో ఉంటే చెప్పు, చేసేద్దాం.
మేడం, మేడం, మేడం ఇతనేంటి ఇక్కడ ఉన్నాడు?
మీ మేడం బయట.
గోపిబాబు నీకు ముందే తెలుసా?
తెలుసు సార్. మేడం ని చీట్ చేసి ఫైవ్ లాక్స్ చైన్ దొబ్బేశాడు.
అదెతనా?
అంటే మీరు సమీర పేరెంట్సా?
అవును.
సమాధానం చెప్పకుండా దొంగళ్ళ పారిపోతున్నాడేంటి? పోలీస్ కంప్లైంట్ ఇచ్చేద్దాం.
ఏ కస్తూరి, ఏం మాట్లాడుతున్నావు?
చెప్పు తీసుకొని కొడతా, ఇంకోసారి పేరు పెట్టి పిలిచావంటే. పోరా బయటికి.
వాళ్ళేంట్రా అంత డ్యామేజ్ గా మాట్లాడుతున్నారు? నువ్వు దొంగతనం చేయడం ఏంట్రా? మన బేస్ ఏంటి, మన వాల్యూస్ ఏంటి?
ఒరే సాయి, టెన్షన్ పట్టకుండా ఇటలీలో ఏం జరిగిందో చెప్పరా.
చెప్పరా.
ఆ తింగర్ నువ్వేంట్రా? అసలు ఏం జరిగిందో చెప్పు.
చెప్తాను.
చెప్తా బాబాయ్.
ఒక్క యూరో పెడితే ట్రాలీ వస్తుంది కదండి.
ఒక యూరో అంటే నైన్టీ రూపీస్ రా ఎతవా.
మరీ మనిషిని ఇలా వాడుకోకూడదండి, అన్యాయం.
ఏంట్రా ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? ఎక్కడో సుల్తాన్ బజార్ లో జాకెట్లు కుట్టుకునే నీలాంటోడిని ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చా?
ఆ గాడిదని తెచ్చుకోలేరు కాబట్టి ఈ చాకరీ చేయించడానికి తీసుకొచ్చారు.
మ్యామ్, ప్రొడ్యూసర్ గారు.
సేఫ్ గా రీచ్ అయ్యారమ్మా?
యా సార్, ఇప్పుడే హీరోయిన్ ఫోన్ చేసింది సార్.
ఏంటంట?
కాస్ట్యూమ్స్, ఫుట్వేర్, యాక్సెసరీస్ మొత్తం అన్ని టాప్ బ్రాండ్స్ ఒరిజినల్సే కావాలంటండి.
స్క్రీన్ మీద ఏం తెలుస్తుందమ్మా ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్?
మీరు చూస్తే బడ్జెట్ ట్వంటీ ఫైవ్ లాక్సే ఇచ్చారు.
అవును,
అన్ని ఒరిజినల్స్ అంటే అట్లీస్ట్ ఫిఫ్టీ లాక్స్ అయినా అవుద్ది సార్.
ఇప్పటికే ఓవర్ బడ్జెట్, నా వల్ల కాదు. ఓ ఫార్టీ చేసుకోమ్మా.
సార్, మీ సిచ్యువేషన్ నాకు తెలుసు కాబట్టి ట్రై చేస్తానండి. ఒకవేళ కుదరక ఏదైనా ఎక్సెస్ అయిందనుకోండి, అది మరి ఇంకా మీరే చూసుకోవాలి.
చూస్తానులేమ్మా.
ఏదో ఎక్సెస్ అన్నారు, అదేంటి మ్యామ్?
ఫిఫ్టీ రౌండ్ ఫిగర్ చెప్పేస్తాను.
ఇస్తాడంటారా?
పేమెంట్ ఇస్తేనే మెటీరియల్ ఇస్తాం. అవతల షెడ్యూల్ చచ్చినట్టు ఇస్తాడు.
ఏమండి తమరికి అయ్యో పాపం లాంటివి ఉండవే?
అయి ఉంటే అడుక్కు తింటాం నీకులాగా.
నేను చూసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు. టైంకి టాబ్లెట్స్ వేసుకున్నాను.
బాబు తెలుగా నువ్వు?
అవునండి.
సాయిరామ్, టైంకి బాగానే తగిలాడు.
సరేనా, కస్టమర్ వచ్చారు, మళ్ళీ చేస్తాను. Okay.
I'm Samaira, film stylist.
ఎవరు చేస్తారండి?
లీడింగ్ స్టార్స్ అందరికీ.
వావ్,
ఫోర్ డేస్ షాపింగ్ ఉంది, వెహికల్ కావాలి. ఎంత తీసుకుంటావు?
Two thousand ma'am.
One lakh eighty thousand.
మీరు అలా అన్ని రూపీస్లో కన్వర్ట్ చేస్తే మంచినీళ్ళు కూడా తాగలేరు ఇక్కడ.
మా నాన్నగారికి క్యాన్సర్ బాబు, ఎవ్రీ వీక్ కీమో చేయించాలి. ప్రొడ్యూసర్ ఇచ్చిన బడ్జెట్లో ఏదో కొంచెం సేవ్ చేసుకుని డాడీని కీమోకి తీసుకెళ్ళాలి.
మీ నాన్నగారికి క్యాన్సరా?
మీ నాన్నగారికి కూడా క్యాన్సరా?
లేదండి, మా నాన్నంటే నాకు చాలా ఇష్టం. Is my burning emotion. చిన్నప్పుడు ఆయన చెప్పిన గొప్ప మాటే ఇన్స్పిరేషన్.
ఏంటి బాబు అది?
కష్టాలు సముద్రం లాంటివి, అవి దాటాలంటే షిప్ అయినా ఉండాలి, బోట్ అయినా ఉండాలి, కనీసం పడవైనా ఉండాలి.
ఇందులో ఇన్స్పిరేషన్ ఏముందండి, కన్ఫ్యూజన్ తప్ప.
అందులో ఉన్న డెప్త్ నీకేం తెలుసురా బుర్ర తక్కువ వెధవా.
కరెక్ట్.
మీ నాన్నగారి మైండ్లో అంత గ్రేట్ థాట్ రావటం, నువ్వు దాన్ని బ్లైండ్ గా ఫాలో అయిపోవటం really inspiring.
So nice of ma'am. మీ నాన్నగారు క్యాన్సర్ అంటున్నారు కాబట్టి లేదు,
బాబు, ఈ దరిద్రపు కొట్టు హోటల్స్ కాకుండా పూర్ పీపుల్ కి షెల్టర్స్ లాంటివి ఏమైనా ఉంటాయా?
ఇది మిలాన్ మ్యామ్, అలాంటివేం ఉండవు.
దగ్గరలో ఏదైనా రైల్వే స్టేషన్ ఉంటే డ్రాప్ చేసామ్మా.
రైల్వే స్టేషన్ ఎందుకు మ్యామ్?
ఏముంది, లగేజ్ క్లోక్ రూమ్ లో పడేసి వెయిటింగ్ హాల్లో పడుకోవచ్చు. మనమేనా రోజంతా ఉంటామేంటి, అడ్జస్ట్ అయిపోతాం. ఏమే పింకీ?
Correct madam.
ఏంటి కరెక్ట్? కుదరదు మేడం, ఎకానమీలో వచ్చాను నేను, అడ్జస్ట్ అవ్వలేను.
రే, కృష్ణానగర్ లో సింగిల్ రూమ్ లో పది మందితో పంది కుక్కలో పడుకుంటాం. ఇక్కడేంటి ఇష్యూ?
ఇంత డబ్బు పిచ్చి ఉండకూడదండి.
డబ్బు పిచ్చి కాదురా దాకముఖం ఎదవ. అవసరం.
మీ ప్రాబ్లం నాకు అర్థమైందండి. మా ఫ్రెండ్ ఒకడు ఇక్కడ హోమ్ స్టే రన్ చేస్తున్నాడు, నేను అక్కడే ఉంటున్నాను. మీకు అబ్జెక్షన్ లేకపోతే మీరు కూడా అక్కడే ఉండొచ్చు.
పర్ రూమ్ ఎంత చార్జ్ చేస్తారు బాబు?
Very reasonable ma'am, with breakfast and dinner two hundred euros.
మాకంత బడ్జెట్ లేదమ్మా. పైగా నాన్నగారికి కీమో సంగతి నీకు తెలుసు కదా.
తెలుసండి, నేనేదో ఒకటి చేస్తాను.
నువ్వు చేస్తానన్నావంటే చేసేస్తావు, నిన్ను చూస్తేనే అర్థమవుతుంది.
మా నాన్నగారు ఒకసారి గొప్ప మాట చెప్పారండి.
ఎవరేం చెప్పినా నమ్మేమనా?
కాలికి ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళు తీసేయచ్చు, కానీ కంటికి గుచ్చుకుంటే కన్నే తీసేయాలి.
వీళ్ళ నాన్న ఇతనికి నోటుకొచ్చిన మాటలన్నీ చెప్పి దేశం మీద వదిలేశాడు. ఏమైపోతాడో ఏంటో.
అప్పాజీ, వీళ్ళు తెలుగు వాళ్ళు, సినిమా వాళ్ళు.
హలో అండి.
ఫైవ్ డేస్ స్టే కావాలంటే తీసుకొచ్చాను.
పేమెంట్ చెప్పు.
వాళ్ళ ఫాదర్కి ఏదో హెల్త్ ప్రాబ్లం అంట, ఇచ్చింది తీసుకుని బ్యాలెన్స్ నా అకౌంట్లో వేసుకో.
నువ్వు ఒకడవే, నాన్న పేరు చెప్తే చాలు అన్ని నెత్తి మీద వేసుకుంటావు.
మా ఇద్దరికి నాన్న పిచ్చి
కాదు, డబ్బు పిచ్చి.
వీటికి ఇచ్చిన సెడిషన్ అయిపోయినట్టుంది.
ఏంటా సౌండ్? ఎవరి టిక్కీలో?
ఎవరు లేరండి.
ఎవరు లేకపోవడం ఏంటి? అంత సౌండ్ వస్తుంటే చూస్తాను ఉండండి.